Medchal జిల్లా ఆర్టీసీ బస్సులోని బ్యాటరీలను దొంగతనం చేశారు గుర్తు తెలియని దుండగులు. ఈ ఘటన జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రగతి నగర్లో జరిగింది. హకీంపేట డిపో నుంచి ప్రగతి నగర్కు నడుస్తున్న ఆర్టీసీ బస్సు ప్రతిరోజు రాత్రి నైట్ హాల్ట్ చేసేవారు డ్రైవర్ మరియు కండక్టర్. కాగా ఈ రోజు ఉదయం బస్సు స్టార్ట్ చేయడానికి చూడగా బస్సులోని రెండు బ్యాటరీలు కనిపించడం లేదు. దీంతో వెంటనే డ్రైవర్, కండక్టర్లు డిపో మేనేజర్కు సమాచారం అందించారు. కాగా అక్కడికి చేరుకున్న డిపో మేనేజర్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది.
రూమ్లోనే ఉంటారు అన్నమాట పాపం వాళ్ళు.
అదే.
వాళ్ళు ఇక్కడ రాత్రి 1 o'clock 1 o'clock పడుకున్నారంట వాళ్ళు.
అంటే ఇది ఏ టైంలో దొంగతనం అయింది వచ్చిన?
1 నుండి 5 వరకు, 1 నుండి 5 లోపు దొంగతనం కావచ్చు.
1 నుంచి 5 లోపల. అంటే అర్లీ మార్నింగ్ దొంగతనం అయింది.
అది మనీ ఎవరన్నా డ్రైవర్ కండక్టర్ ఇక్కడ పక్కన రూమ్ తీసుకొని ఉంటారు.
వీళ్ళు డ్రైవర్ గిట్లా వచ్చి నైట్ అవుట్ బండి ఇది.
నైట్ అవుట్ బండి 25 ఇయర్స్ నుండి వస్తుందన్న బస్తీకి బస్సు.
ఆహా. ఎక్కడ ఉంటారు వాళ్ళు ఇప్పుడు వచ్చి? ఆహా.
25 ఇయర్స్ నుండి ఎటువంటిది ఇంతవరకు జరగాలి. మరి ఫస్ట్ టైం ఇట్లా ఎందుకు అయిందో ఏమో మళ్ళీ.
అదే, మీరు ఎక్కడనే ఉంటారా?
అవునా, ఇక్కడ
ఓకే.
రెండు బ్యాటరీలు తీసుకుపోయారు. ఇది ఎవరో ప్రొఫెషనల్ దొంగనే ఉంటాడన్న, ఎందుకంటే వాడు అంతా ఇప్పి తీసుకొని పోయి ఉంటాడు.
అంటే బ్యాటరీ కోసం తెలిసిన దొంగనే అంటారు.
24B Secunderabad to BJR bus ఇక్కడ స్థానికంగా నైట్ హాల్ట్ ఉండడం జరుగుతుంది. గత రాత్రి బ్యాటరీలు దొంగలు ఎత్తుకోవడం జరిగింది. కావున దీనిపై చర్య తీసుకొని ఖచ్చితంగా మేము బస్సు వాసులు అందరం ఐక్యతై సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని అందరము ఒక తాటి మీద ఉండి ఇలా ఒక 15-20 సంవత్సరాల నుంచి బస్సు ఇక్కడ రావడం జరుగుతుంది.
ఈ బస్సు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది ఇక్కడ? ఎప్పుడైనా ఇట్లాంటి సంఘటన జరిగిందా?
ఇంతకుముందు ఇంతవరకు ఎప్పుడు జరగలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇక మీదట ఇట్లా జరగకుండా మేము ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని మేము తగిన చర్యలు చేసుకొని బస్సులో ఇంకా 2 బస్సులు అదనంగా తెచ్చుకునేటట్టు విధంగా మెదులుతాం. కానీ ఇంకోసారి జరగకుండా చూసుకుంటాం బస్సులో.
హకీంపేట డిపో బస్ డిపో బీజార్నగర్కి వచ్చి నైట్ హాల్ట్ ఇక్కడ బస్సులు ఉండడం వల్ల ఇక్కడ స్థానికంగా కొంతమంది దొంగలు బస్సులో బ్యాటరీలు ఎత్తుకుపోవడం జరిగింది. దీని మీద పోలీసులు కూడా రక్షణ కల్పించాలని మనవి చేస్తూ రాత్రిపూట 2-3 సార్లు పెట్రోలింగ్ సైరన్ వేసుకుని రావడం వల్ల 2-3 గల్లీల అవతలకు కూడా వినడం రావడం వల్ల పబ్లిక్ కూడా సేఫ్ ఉంటుంది. గవర్నమెంట్ ఆస్తులకు కూడా మనం రక్షణ ఉండాలి. ప్రతి పౌరునికి ఇది ఒక హక్కుగా మనము బస్సులకు కూడా సెక్యూరిటీ ఉండాలని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సీసీ కెమెరాలు కూడా లేవు. సీసీ కెమెరాలు కూడా బస్తీ వాసులకు పోలీసు స్టేషన్కు కనెక్టివిటీ పెట్టాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా చొరవ తీసుకొని వాళ్ళ వంతు సహకారంతో కూడా చేయాలని చెప్పేసి మనవి చేస్తున్నాం.
మీ కార్పొరేటర్లు వచ్చారు ఇక్కడికి?
వచ్చిపోయింది
ఎవరెవరు వచ్చారు?
మెట్టు వెంకన్న అధ్యక్షుడు వచ్చిపోయింది 7వ డివిజన్.
ఏమన్నాడు మళ్ళీ ఇంకన్నా?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.